అమ్మవారి మూడో అవతారమే శ్రీ చంద్రఘంటాదేవి అవతారం. Navratri మూడవ రోజున విశేష ప్రాధాన్యమున్న రోజు. ఈరోజు మనం శ్రీ చంద్రఘంటాదేవిని ఆరాధిస్తాం. చంద్రంలా ప్రకాశించే కాంతి, గంటల వంటి శబ్దం, ఇవి రెండూ కలిసి చంద్రఘంటాదేవి పేరుకు అర్థం. చంద్రఘంట అంటే చంద్రుని ఆకారంలో ఉన్న గంట. ఈ అవతారం శక్తి, ధైర్యం, సమరసిద్ధి మరియు భక్తికి ప్రతీక. చంద్రఘంటాదేవిని ఆరాధించే భక్తులు భయాన్ని జయించి శాంతి, సుఖం, ధైర్యం పొందుతారు. బ్రహ్మచారిణి అవతారంలో పార్వతీదేవి ఘోరమైన తపస్సుతో శివుని ప్రసన్నం చేసుకుంది. శివుడిని భర్తగా పొందటానికి పార్వతీదేవి చేసిన కఠిన తపస్సు ఫలించి పరమశివుడు పార్వతీదేవిని అంగీకరించాడు. పార్వతీదేవి మహాదేవునితో వివాహం చేసుకునే సమయంలో శివుడు పెళ్లి కోసం వస్తున్నప్పుడు శివుడి వేషధారణ భిన్నంగా ఉంది. శరీరమంతా బూడిద, గొంతుకు పాములు, తలపై భూతగణాలు. భయంకరమైన రూపంలో శివుడు వస్తుంటే పార్వతీదేవి తల్లిదండ్రులు హిమవంతుడు, మేనక కలవరపడ్డారు. వారు భయంతో వెనక్కి తగ్గే స్థితికి వచ్చారు. ఆ సమయంలోనే పార్వతీదేవి తన మహాశక్తిని ఆవిష్కరించింది. చంద్రఘంట దేవి అవతారం ధరించింది. ఆమె లలాటంపై అర్ధచంద్రాకారపు గంట మోగిస్తూ కనిపించింది. అదే అమ్మవారి ప్రత్యేకత. ఆమె రూపం భక్తులకు ఒకే సమయంలో భయం, భరోసా కలిగిస్తుంది. ఆ రూపాన్ని చూసిన వెంటనే హిమవంతుడు, మేనక ధైర్యం పొందారు. శివుడి భయంకరమైన రూపం ఒక పక్కన, చంద్రఘంటాదేవి రూపం మరో పక్కన. సింహంపై అధిష్ఠించి 10 చేతులలో త్రిశూలం, గద, ఖడ్గం, కమలము, బాణం, ధనస్సు, గంట మొదలైన ఆయుధాలు, ఒక చేతిలో కమలం పుష్పంతో అద్భుతంగా ప్రత్యక్షమైంది. శాంతమయమైన ముఖం, కానీ క్షణంలో ఉగ్రరూపం దాల్చగల శక్తి. నుదుటిపై అర్ధచంద్రంలా మెరిసే గంట. పార్వతీదేవి చంద్రఘంట రూపం ధరించి తన ప్రకాశవంతమైన శాంతియుతమైన రూపంతో శివుని శాంతింపజేసింది. ఆమె మస్తకంపై ఉన్న చంద్రుని వలయంలా ఉన్న గంట కారణంగా ఆమెకు చంద్రఘంట అని పేరు వచ్చింది. హిమవంతుడు, మేనకాదేవి శివుడిని ఆహ్వానించారు. అనంతరం శివపార్వతుల వివాహం జరిగింది. శివపార్వతుల దివ్య వివాహం తరువాత విశ్వం శాంతితో నిండిపోయింది. కానీ అసురులు అహంకారంతో లేచినప్పుడు ఆ శాంతి ఎక్కువసేపు నిలవలేదు. అప్పట్లో జటుకాసురుడు అనే రాక్షసుడు మహా తపస్సు చేసి అపారమైన శక్తులు సంపాదించాడు. అహంకారంతో భూలోకంలో మాత్రమే కాక స్వర్గాన్ని కూడా జయించాలని ప్రయత్నించాడు. అతని ప్రత్యేక సైన్యం మనుషులు కాదు, మృగాలు కూడా కాదు, గబ్బిలాలు. వేలాది భయంకరమైన గబ్బిలాలను పెంచి వాటితోనే గ్రామాలను ధ్వంసం చేశాడు. వాటి రెక్కలతో ఆకాశం నల్లగా మారిపోయేది.
యజ్ఞాలు భంగం చేసి ఋషుల ధ్యానాలకు ఆటంకం కలిగించేవి. అన్ని చోట్ల గబ్బిలాల కేకలే. ఈ కష్టాన్ని తట్టుకోలేక దేవతలు జగన్మాతను ప్రార్థించారు. అప్పుడు అమ్మవారు చంద్రఘంట రూపంలో సింహంపై కూర్చుని 10 చేతులతో ఆయుధాలు ధరించి నుదుటిపై గంట ఆకారపు చంద్రునితో తేజోమయంగా ప్రత్యక్షమయ్యారు. చంద్రఘంటాదేవి గంటధ్వని మూడు లోకాలను కంపింపజేసింది. జటుకాసురుడు గబ్బిల సైన్యాన్ని పంపించాడు. ఆకాశం మళ్ళీ నల్లగా మారింది. కానీ అమ్మవారి సింహం గర్జనతో పాటు గంట ధ్వనితో అవి భయపడి నేలకూలిపోయాయి. చంద్రఘంటాదేవి బాణాలు, ఖడ్గం, గదతో గబ్బిలాలను సంహరించింది. తరువాత జటుకాసురుడు స్వయంగా యుద్ధానికి దిగాడు. మహాఘోర సమరం జరిగింది. అసురుని బలానికి ఎదురు నిలబడి అమ్మవారి దివ్యశక్తులు వెలుగులు విరజిమ్మాయి. చివరికి అమ్మవారు త్రిశూలంతో జటుకాసురుడిని సంహరించింది. మూడవ రోజున అమ్మవారికి పాలతో తయారు చేసిన నైవేద్యం సమర్పించటం శ్రేష్టమైనది. ఓం చంద్రఘంటాయై నమః అని జపిస్తూ పూజిస్తే ధైర్యం పెరుగుతుంది, భయం తొలగిపోతుంది, దుష్టశక్తులు దూరమవుతాయి, కుటుంబంలో శాంతి నెలకొంటుంది.